Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే వంకాయ టమాటా కలిపి పులుసు పెట్టబోతున్నానండి. వేసవకాలంలో ఇవే చాలా చక్కగా ఉంటాయి. ఇలాంటి రెసిపీస్ చేసుకోవడం వల్ల పప్పుచారు కానీ, పెసరకట్టు కానీ, కందికట్టు కానీ ఇలాగ లైట్గా పులుపు వేసుకుని వండుకునే వంటకాలే మనకి నోటికి హితవుగా ఉంటూ ఉంటాయి. ఈరోజు నేను వంకాయ టమాటా కలిపి పులుసు పెట్టబోతున్నాను. అది చాలా ఈజీగా అందరికీ తెలుసున్న వంటకమే కావచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా పెడతాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే అప్పడాలు అయితే వేయించుకుంటున్నానండి. పులుసులోకి అప్పడాలు అయితే బాగుంటాయి టేస్ట్, ఎందుకంటే వడియాలు కానీ అప్పడాలు కానీ ఏవో ఒకటి నంచుకోవడానికి బాగుంటాయని చెప్పి అప్పడాలు అయితే వేయించుకుంటున్నాను. వేయించుకుని ఆ నూనె మనకు పులుసుకి ఎంతగా అవసరం ఉంటుందో అంతవరకు నేను నూనె ఉంచుకుని కనమాత తీసేస్తాను. అప్పడాలు అయితే ఇలాగా సగం ముక్కల కింద కట్ చేసి వాటిని వేపుతున్నానండి. పెద్ద సైజు అప్పడాలు అయితే కొంచెం మనం మూత పెట్టుకోవడానికి కూడా కష్టం అవుతుంది, ఎందుకంటే ఏ బాక్స్లో అయినా వేసుకోవడానికి. అందుకని నేను సగం సగం చేసి అలా కట్ చేసి వేపుతూ ఉండాను. ఇదిగోండి, పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను. తీసుకుని కట్ చేసుకున్నాను. రెండు మూడు పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటా కూడా పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. చింతపండు అయితే గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు, పుల్లగా ఉంది అది అయితే. ఇదిగోండి, నాలుగు వంకాయలు తీసుకున్నాను పెద్ద సైజువి, అవి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవేనండి ఈరోజు నేను చేసే రెసిపీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే వేసవి కాలంలో మనకి ఎక్కువగా నోటికి కొంచెం పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది, నోటికి దాహం ఎక్కువగా ఉంటుంది ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు. ఎక్కువ కారాలు లేకుండా, అలాగే ఎక్కువ పులుపు కూడా ఎక్కువ వేసుకోకుండా, మసాలాలు లేకుండా ఇలా ఈజీగా మనం చేసుకుని తింటూ ఉంటే మన హెల్త్కి మంచిది. అలాగే మనం కూడా నోటికి హితవుగా మనకి చేసిన నచ్చిన విధంగా మనం ఏవైనా సరే రెసిపీస్ చేసుకుని తింటూ ఉండొచ్చు. ఈరోజైతే నేను ఈ వంటకం అయితే చేయబోతున్నాను, చూసేయండి మీరు కూడా. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, వీటి వీటన్నిటినీ కూడా ఆయిల్ కొంతవరకు ఉంచుకుని ఒక రెండు గరిటెల ఆయిల్ వరకు ఉంచుకుని వాటిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేపుకుంటున్నాను. పసుపు వేసి కొంచెం ఉప్పు వేసానండి, తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి కనుక. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారిగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఎప్పుడైనా సరే మెత్తబడాలంటే, తొందరగా మనకు కుక్ కావాలంటే ముందుగానే టమాటాలు వేసుకోవాలండి. ఏ కర్రీ మనం వండేటప్పుడైనా టమాటా వేసి ఉడికించేటప్పుడు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. చాలా ఈజీగా మనం వంటకం అనేది పూర్తవుతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. టమాటాలు బాగా మగ్గినవి. మగ్గిన తర్వాత నేను వంకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఈ రెసిపీ మాకు ఒక పూటకైతే సరిపోతుందండి, ఎందుకంటే సాయంత్రం అయితే మేము భోజనం అయితే చెయ్యము, వారాలప్పుడు మేము భోజనం చేయము. అలాగే ఇప్పుడు వేసవకాలం కనుక ఎక్కువ టిఫిన్నే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వీలైనంత వరకు ఉదయం పూటే భోజనం చేసి సాయంత్రం ఏ మజ్జిగ తాగి కొంచెం ఉప్మానో లేకపోతే కొంచెం దోశ ఇడ్లీ అలాగా సింపుల్గా ఉండేవే తీసుకుని మన హెల్త్ కూడా బాగుంటుంది. మనం కూడా కొంచెం ఉడుకు లేకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఈ వేసవకాలంలో ఎక్కువగా నేను ఇలాగే చేస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడాను. ఇదిగోండి, ఇలా వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత వాటిని అప్పుడు మన చింతపండు గుజ్జు అది వేసుకుని ఉప్పు కారం అన్నీ మనకి ఎంతవరకు మనకు సరిపోతాయి అంతవరకు వేసుకుని మనం మగ్గబెట్టుకోవాలండి. నేనైతే మూత వేసి మగ్గబెడుతున్నాను. ఏ రెసిపీకైనా సరే కంపల్సరీ నూనె అనేది కొంచెం పడుతుందండి. ఎందుకంటే నూనె లేకుండా మనం తక్కువ నూనెతో వండితే అవి మనకి వేసవకాలం అలాంటి వంటకాలు అస్సలు చేసుకోవద్దు. మనకి నూనె ఎంతవరకు అవసరమో అంతవరకు వేసుకుని వంటకం అనేది చేసుకోండి. ఇదిగోండి, ఉప్పు వేసాను, అలాగే కారం వేసాను. కారం కూడా బాగా ఘాటైన కారం అయితే కాదండి ఇది. నేను ధనియాల పొడి అయితే కలుపుకున్నాను ఇందులోను. ఈ ధనియాల పొడి కలుపుకోవడం వల్ల కొంచెం ఘాటు అయితే తగ్గుద్ది. ఒకటిన్నర స్పూన్ అయితే కారం వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, పసుపు, నూనె వీటన్నిటిలో బాగా మగ్గబెట్టుకోవాలి వంకాయ టమాటా ముక్కల్ని. నూనె చూడండి మనకి పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం ఒకసారి కలుపుకుని మన చింతపండు గుజ్జు అయితే ఏదైతే తీసుకున్నామో అది వేసుకోవచ్చు, లేదంటే కొంతసేపు మగ్గబెట్టుకోవచ్చు కూడానండి ఇంకాను. ఇదిగోండి, చింతపండు గుజ్జుని నేను తీసుకున్నాను. ఈ చింతపండు అయితే బాగా పుల్లగా లేదు అలా అని చెప్పి అసలు పులుపు లేకుండా లేదు, తక్కువగానే నేను వాడుతూ ఉంటానండి చింతపండు కూడా. బాగా పుల్లగా అయితే నేను వండను ఏ వంటకాలైనా, అది ఎంతవరకు అవసరమో అంతవరకే. నాన్ వెజ్ వంటకాలకైతే కారం, ఉప్పు, మసాలాలు, పులుపులు అన్నీ బాగా పడతాయి కనుక అప్పుడైతే వేస్తూ ఉంటాను. వెజ్ వంటకాలకైతే అంత అవసరం ఉండవు, చక్కగా అలా వేసుకోవడమే. నూనె వేసి వండుకున్న వంటకాలు అయితే మనకి హెల్త్కి కొంచెం హాని చేస్తాయని అనుకుంటారు చాలామంది, కానీ తక్కువ విధంగా తక్కువ మోతాదులోనే ఆయిల్ మనం వేసుకుని కూడా వంటకాలు చేసుకోవచ్చండి. కాకపోతే మగ్గబెట్టే విధానంలోనే ఉంటుంది ఏదైనా సరే రెసిపీ అనేది. నూనె వేసి వండుకున్న వంటకం అయితే ఎక్కువ రైస్లో మనకు కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె వేయకుండా వండుకున్న వంటకాలు అయితే మనకు గ్యాస్ ప్రాబ్లం అయితే మనకి వస్తూ ఉంటుంది, దానివల్ల మనకి ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఎంతవరకు అవసరమో అంతవరకు ఆయిల్ అనేది వేసుకోండి. కొన్ని కొన్ని పులుసు కూరలు అలాంటి కూరలకైతే ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. నేనైతే రెండు గరిటెల ఆయిల్ తోటి నేను చక్కగా ఈ వంటకం అనేది చేసుకున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా బాగుందండి. ఈ రోజైతే మేము చాలా హాయిగా అనిపించింది తినేటప్పుడైతే. వాయిస్ ఓవర్ అయితే నేను భోజనం అది అయిన తర్వాత ఈ కర్రీ వండిన దానికి వాయిస్ ఓవర్ నేను ఇస్తున్నాను.
చాలా తృప్తిగా అనిపించింది, చక్కగా ఉందండి. పప్పుచారు, టమాటా పప్పులు ఇలాంటివి వండుకుంటాము వండుకుంటూ ఉంటాం కదా, అలాగే ఈ వంకాయ పులుసులు ఇలాంటివి కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. అవి కూడా మనకి చక్కగా ఉప్పు కారం మసాలాలు తక్కువ వేసుకుని కూడా వండుకోవచ్చు. వేసవికాలంలో నోటికి హితవుగా కూడా ఉంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. నేను నేనైతే నా స్టైల్లో ఈ విధంగా చేశానండి. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Thank you అండి.